Praise the Lord. ఈరోజు వాక్యాంశము హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనం. నేను నీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి మనతో ఏం మాట్లాడుతున్నారు అనేది చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు తోడు ఎవరూ లేరని బాధపడుతున్నావేమో. అందుకే ప్రభు నీతో సూటిగా ఈ వాక్య భాగం ద్వారా మాట్లాడుతున్నారు. నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్తున్నారు. ఒకవేళ ఈ లోకానికి సంబంధించిన నీ స్నేహితులు, బంధువులు ఒకవేళ నిన్ను విడిచిపెట్టేశారేమో, నీ సొంత వారే నీకు దూరమైపోయారేమో, కొన్ని కారణాల బట్టి నీ కుటుంబ సభ్యులే నిన్ను దూరంగా పెట్టేశారేమో, నీ భర్త లేక భార్య, నీ జీవితంలో నీ అనుకున్న వాళ్ళు, నీ సొంతం అనుకున్న వాళ్ళు, నీ శ్రేయోభిలాషులు అనుకున్న వాళ్ళు కూడా ఒకవేళ బహుశా నిన్ను విడిచిపెట్టేశారేమో, అందుకే ఏ తోడు లేదు నాకని చాలా బాధపడుతున్నావేమో. ప్రభు అందుకే చెప్తున్నారు, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్తున్నారు. ఎవరూ నాకు తోడు లేరు, నా పరిస్థితి ఏంటి, ఒంటరి అయిన నా జీవితం కదా అని నీవు అనుకుంటే, ఒంటరి అయిన నీ జీవితంలో, నీ ఒంటరి పయనంలో నీకు జంటగా ఉండే దేవుడు యేసయ్య. నిజంగా ఇది చాలా సంతోషించదగిన విషయం కదా. ఇందుని బట్టి నువ్వు ఈరోజు ధైర్యం కలిగి ఉండు, ఏ స్థితిలో నీవు ఉన్నావో. అందుకే ప్రభు ఈ వాక్య భాగం ద్వారా నీతోనే సూటిగా చెప్తున్నారు, నేను నీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్ అని చెప్తున్నాడు. మాట అంటే మాటే కదా, ఆయన తోడుగా ఉంటాను అంటే ఖచ్చితంగా నీకు జీవితాంతం తోడుగా ఉంటారు ఆయన. అంతేనా? నీ జీవితం ఇక్కడ చాలించిన తర్వాత, ఇక్కడ నీ శరీరం నుంచి ఆత్మ వేరయ్యాక, అనగా నువ్వు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నీ ఆత్మను పరలోకానికి చేర్చుకుంటాడు. నిత్యము నీతో ఉండేవాడు ఆయన. కాబట్టి తోడుగా ఉండే దేవుడు నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి, నీ ప్రభు ద్వారా నీవు ఈరోజు మరి ఈ వాక్య భాగం నీ దగ్గరికి వస్తున్నప్పుడే నీవు ధైర్యం తెచ్చుకుని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలి. ఏ విషయంలో అయినా సరే బహుశా నీవు ఒంటరి అని నీవు అనుకుంటే ప్రభు నీతో ఉన్నారు అని ఈ వాక్య భాగం ద్వారా నిన్ను ఆయన బలపరుస్తున్నారు. అయితే లేఖనాల్లో గమనిస్తే ప్రభు యొక్క మాటలు హగ్గయి జెరుబ్బాబేలుకు మరి యెహోషువకు ఇంకా శేషించిన జనులకు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క మాటనే హగ్గయి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నేను మీకు తోడుగా ఉన్నాను అన్న ప్రభు మాటలను హగ్గయి తెలియజేస్తున్నట్లుగా లేఖనాల్లో మనం గమనించవచ్చు. అయితే అలనాడు వారికే కాదు కానీ, కేవలం యెహోషువకి, జెరుబ్బాబేలుకు, శేషించిన జనులకే కాదు కానీ, ఈరోజు నీతో ప్రభు చెప్తూ ఉన్న మాట కూడా అదే, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్తున్నారు. అలనాటి భక్తులకి తోడుగా ఉన్న దేవుడు నేడు నీకు కూడా తోడుగా ఉన్నాడు. నాడు నేడు ఏకరీతిగా ఉన్న దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి తప్పకుండా ప్రభు నీకు తోడుగా ఉన్నారని ధైర్యం కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. ఆయన అన్ని వేళలా నీకు తోడుగా ఉండే దేవుడు. ఆమేన్.